జగద్గురు రామానుజాచార్యులు సనాతన ధర్మాన్ని, హైందవ సంస్కృతిని, సాంప్రదాయాన్ని పునరుద్ధరించేందుకు ఎంతో శ్రమించారని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు బాడిత శంకర్ తెలిపారు. అణగారిన వర్గాలకు అండగా సామాజిక న్యాయం, సమానత్వం కోసం పోరాడిన యోధుడిగా రామానుజాచార్యులను ఆయన అభివర్ణించారు. జగద్గురు శ్రీ రామానుజస్వామి వెయ్యి ఎనిమిదవ జయంతిని విజయవాడలో ఘనంగా నిర్వహించారు. చాత్తాద శ్రీ వైష్ణవ కృష్ణానది తీర్థ పురోహిత సంఘం ఆధ్వర్యంలో దుర్గాఘాట్ వద్ద రామానుజుల జయంతి కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా పండితులు వేద మంత్రోచ్చరణలతో రామానుజస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు బాడిత శంకర్, గోళ్ల నారాయణ, పురోహితుల సంఘ అధ్యక్షులు నాగేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాంఘిక దురాచారాలపై కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో రామానుజులు ప్రత్యేక పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని తెలిపారు. ఆ రోజుల్లో సక్రమంగా నిస్సహాయంగా ఉన్న దేవాలయాలలో పూజా సాంప్రదాయాన్ని క్రమబద్ధీకరించడంలో ఆయన ముందున్నారని వారు వెల్లడించారు.
ఎంతోమంది హిందూ మతానికి సంబంధించిన మతాచారులు ఉన్న ఈ దేశంలో సమతామూర్తిగా కొనియాడబడుతున్న ఏకైక మూర్తి మన రామానుజాచార్యుల వారు. రామానుజాచార్యుల వారు ఆయన ఒక నిజమైన శిష్యుడు, నిజమైన ప్రవక్త. పద్దెనిమిది సార్లు పెరంబదూరు నుంచి శ్రీరంగం వెళితే కానీ ఆయనకి గురువుగారి అనుగ్రహం లభించల. ఆ తర్వాత ఆ గురువుగారు కూడా ఒక షరతు పెట్టారు, నువ్వు ఈ అష్టాక్షరి మంత్రాన్ని బయట వాళ్ళకి ఎవరికి చెప్పకూడదు అని చెప్పి. అయితే ఆయనకాయన ఏది మంచి, ఏది చెడు, ఏది సమానత్వం అనేది నిర్ణయించుకొని మొత్తం అందరికీ కూడా వినపడేలాగా గోపురం మీద నుంచుని అష్టాక్షరి మంత్రాన్ని జపించారు. నమో నారాయణాయ అని, ఓం నమో నారాయణాయ అనే ఆ మంత్రాన్ని ఆయన జపించడం మూలంగా ఎంతోమంది ఈ మతం పట్ల కానీ మత విధానం పట్ల కానీ ఆకర్షింపబడి మేమందరం కూడా ఈ రోజున ఈ మతంలో ఉన్నాము అనే ఆ తృప్తి ఆ రోజుల్లో ఏర్పడి అది ఈ రోజున ఒక హిమాలయ శిఖరం కంటే ఎక్కువ ఎత్తులో ఆధ్యాత్మికతతో పరిఢవిల్లుతున్న సమతామూర్తి మన రామానుజాచార్యులు గారి జయంతి కార్యక్రమాన్ని విజయవాడలో ప్రతి సాంస్కృతిక కార్యక్రమం, ప్రతి సాహిత్య కార్యక్రమం, ప్రతి సామాజిక కార్యక్రమం, ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమంలోనూ తన ముద్రని చాలా అద్భుతంగా రూపొందించుకున్న బాడిత శంకర్ గారు ఏర్పాటు చేయటం అనేది చాలా చాలా ఆనందం కలిగించే విషయం.